హాయ్ అమ్మ, ఎందుకు అట్లా సాడ్గా ఉన్నావు?
హాయ్ ఫరా, హాయ్ అందరికీ, welcome to Austin lo ongole pilla. ఎందుకు ఇలా సాడ్గా ఉన్నానంటే ఈరోజు యుఎస్ అంతా ఓజీ రిలీజ్ అవుతుంది. ఈరోజు మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే తన బాధని ఇలా నాతో షేర్ చేసుకుందనమాట. తను ఏం చెప్పిందంటే, హస్బెండ్కి వైఫ్ బర్త్డే డేట్ అయితే గుర్తుండదు, యానివర్సరీ కూడా మర్చిపోతారు, కానీ ఓజీ ప్రీమియర్ షో వారం ముందు నుంచే టికెట్స్ కన్ఫర్మ్ చేస్తారు. వైఫ్కి శారీ కొనాలంటే బడ్జెట్ ఉండదు, కానీ ఓజీ టికెట్కి డబుల్ ప్రైజ్ అయినా రెడీ. పిల్లల స్కూల్ ప్రోగ్రామ్కి రావడానికి మాత్రం టైం ఉండదు, కానీ థియేటర్లో 3 గంటలు కూర్చోవడానికి మాత్రం వీళ్ళకి పేషెన్స్ ఉంటుంది. యానివర్సరీకి గిఫ్ట్ అడిగితే బడ్జెట్ లేదంటారు, కానీ ఓజీకి ప్రీమియర్ షోకి popcorn, cool drink, selfies, full జోష్. అంతేకాకుండా టీ షర్ట్స్ అనమాట. టీ షర్ట్స్కి మళ్ళీ లోగో ఓజీ అని చెప్పి. మరి ఒక ఫ్యామిలీ డిన్నర్ కూడా ప్లాన్ చేయని హస్బెండ్స్ ఓజీ రిలీజ్కి ఫ్రెండ్స్తో డిన్నరు, థియేటర్ ప్లాన్ ఫిక్స్ చేసుకుంటారు. మూవీస్ ఎప్పుడు రిపీట్ అవుతాయండి, కానీ ఫ్యామిలీ, స్మైల్, కిడ్స్ మూమెంట్స్ ఇవన్నీ రిపీట్ అవ్వవు. మా ఫ్రెండ్ బాధపడుతూ చెప్పిన విషయాన్ని మీతో షేర్ చేశానండి. అందరి గురించి కాదండి, కేవలం కొంతమంది గురించే. ఓకే నా ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే please follow my Instagram. Thank you for watching. Bye bye.